నాకు తెలియని ఎన్నో విషయాల్ని యూట్యూబ్ నుంచి అయితే తెలుసుకుంటున్నాను. ఇద్దరు పిల్లల్ని పట్టుకొని యూట్యూబ్ చూసేంత టైం లేకపోయినా నేను వీడియోలు తీసి యూట్యూబ్ లో పెడితే మీరు పెట్టే కమెంట్ల ద్వారా అయితే నేను ఈ విషయాలన్నింటినీ అయితే తెలుసుకుంటున్నాను అనమాట. అదే విధంగా యూట్యూబ్ నాకు చాలా నేర్పింది. మనుషులు ఎలా ఉంటారు, మనుషుల మనసులు ఎలా ఉంటాయి అనేది కూడా నేర్పింది. నేను ఈ విషయాలన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు నేను ఈ వీడియో తీయడానికి రీజన్ ఏంటి అని అంటే, లాస్ట్ టైం దేవునికి బొట్లు పెట్టే వీడియో పెట్టినప్పుడు నాకు ఇలా కమెంట్స్ పెట్టారనమాట.
చాలా మంది నేను
ఏంటి అని అంటే, దేవునికి చూపుడు వేలుతో బొట్లు పెట్టకూడదు, ఉంగరపు వేలుతో మాత్రమే పెట్టాలి అనేసి అయితే చెప్పారనమాట. ఆ విషయం నాకు నిజంగా తెలియదు. ఇంకా నేను ఆ కమెంట్ చూసినప్పటి నుంచి ఉంగరపు వేలుతోనే బొట్లు అయితే పెట్టడం నేర్చుకున్నాను.
ఇంకా అలాగే దేవునికి
సంబంధించిన ఫోటోలు కానీ దేవునికి సంబంధించిన పూజ సామాన్లు కానీ డైరెక్ట్ గా నేల మీద అయితే పెట్టకూడదు. ఒక న్యూస్ పేపర్ కానీ ఒక క్లాత్ కానీ వేసుకొని దాని మీద పెట్టాలి అనేసి అయితే కమెంట్ పెట్టారనమాట. ఇంకా నేను దాన్ని కూడా తెలుసుకొని ఇంకా న్యూస్ పేపర్ మీద అయితే పెట్టుకున్నాను అనమాట.
ఇప్పుడు
నేను మీకు చూపిస్తున్న అమ్మవారు అంకమ్మ తల్లి అనమాట. మా ఇంటి దేవత. చాలా మంది కమెంట్స్ లో కూడా అడిగారు, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. నేను పెట్టిన వీడియోస్ లో నన్ను చాలా మంది అడిగే క్వశ్చన్ ఏంటి అని అంటే, మీరు ఎందుకు లెఫ్ట్ హ్యాండ్ తోటి దేవునికి పూజ చేస్తున్నారు, అలాగే దేవునికి బొట్లు పెట్టేటప్పుడు కానీ అన్ని లెఫ్ట్ హ్యాండ్ తో చేస్తున్నారు, రైట్ హ్యాండ్ తో కదా చేయాలి అనేసి చాలా మంది అయితే అడిగారు.
మెయిన్
ఈ విషయాన్ని చాలా వీడియోస్ లో అయితే చెప్పానన్నమాట.
నేను
నాకు వీడియోస్ తీయడానికి ఎవ్వరూ లేరు కాబట్టి నాకు నేనుగా వీడియోస్ అయితే షూట్ చేసుకుంటాను. ఫ్రంట్ క్యామ్ ఆన్ చేసుకొని వీడియోస్ ని షూట్ చేసుకోవడం వలన మీకు అది రైట్ హ్యాండ్ ని లెఫ్ట్ హ్యాండ్ లాగా అయితే కనిపిస్తుంది అనేసి. నేను దేవునికి సంబంధించిన పననే కాదు, ఏ పనినైనా సరే రైట్ హ్యాండ్ తోనే చేస్తాను.
సి
ఫ్రంట్ క్యామ్ తో వీడియో తీయడం వలన మీకు అది లెఫ్ట్ హ్యాండ్ లాగా అనిపిస్తుంది. నేనైతే ఫైనల్ గా దేవునికి మంచిగా అయితే పూజ చేసేసుకున్నాను.
నేనైతే.
ఈ వీడియోని ఇంతవరకు చూసారు కదా, ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఉంటాను.